జిల్లా నేతలంతా అమరావతిలోనే మఖం వేశారు. గెలిచే అవకాశం నాకే ఉంది, నాకే టికెట్ కావాలని నేతలంతా ఎవరికి వారు అధిష్టానం ముందు నిలబడ్డారు. టికెట్లు ప్రకటించే సమయంలో ఆఖరి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు కర్నూలు టీడీపీ నేతలు.
కర్నూలు జిల్లా టీడీపీ నేతలంతా అమరావతిలోనే మకం వేశారు. టికెట్ సాధించుకునేందుకు ఆఖరి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. నరాలు తెగే ఉత్కంఠతో చంద్రబాబు నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నారు. కర్నూలు జిల్లాలో టీడీపీ అభ్యర్థుల మధ్య టికెట్ పోటీ ఎక్కువైంది. గెలుపు అవకాశాలు నాకే ఉన్నాయని, టికెట్ నాకే ఇవ్వాలంటూ నాయకులంతా ఎవరికి వారు పోటీ పడుతున్నారు. చంద్రబాబును కలిసి ఆఖరి ప్రయత్నం చేస్తున్నారు. అధినేత చంద్రబాబు జిల్లా నేతలతో చర్చించి అభ్యర్థుల ఎంపికపై నిర్ణయం తీసుకోనున్నారు. కర్నూలు అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్న ఎస్వి మోహన్ రెడ్డి, తన కుమారుని కోసం ప్రయత్నిస్తున్న టీజీ వెంకటేష్ కూడా అమరావతిలోనే ఉన్నారు. ఆదోని అసెంబ్లీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా మీనాక్షి నాయుడుకు పోటీ లేకపోయినా మారిన సమీకరణాల నేపథ్యంలో బుట్ట రేణుకాను పోటీ చేయించాలని టీడీపీ అధిష్టానం భావిస్తుంది. దీంతో తనకు అవకాశం తప్పిపోతుందేమోనని మీనాక్షి నాయుడు అక్కడే ఉంటూ తన టికెట్ ఇతరులకు ఇవ్వకుండా ప్రయత్నిస్తున్నారు. ఇక పాణ్యం టికెట్ ఆశిస్తున్న ఏరాసు ప్రతాప్ రెడ్డి మూడు రోజులుగా అమరావతిలోనే ఉన్నారు. నంద్యాల ఎంపీ టికెట్ ఆశిస్తున్న గంగుల ప్రతాప్ రెడ్డి చివరి ప్రయత్నం చేస్తున్నందుకు అమరావతికి వెళ్లారు. Nandyal sitting M P S P Y Reddy తిరిగి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. రోజు చంద్రబాబును కలుస్తున్నారు. ఇదే స్థానాన్ని ఆశిస్తున్న శివానందరెడ్డి కూడా అక్కడే ఉన్నారు. గౌరు చరిత దంపతులు టీడీపీలో చేరడంలో శివానందరెడ్డి కీలక పాత్ర పోషించారు. నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థిగా శివానందరెడ్డి దాదాపు ఖరారైన నేపథ్యంలో తనకు టికెట్ ఇవ్వాల్సిందేనని ఎస్పీవై రెడ్డి పట్టుబడుతున్నారు. ఆలూరు స్థానాన్ని ఆశిస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ ఆఖరి ప్రయత్నంగా అమరావతి వెళ్లారు. ఆలూరు స్థానాన్ని కోట్ల కుటుంబానికి కేటాయించే అవకాశం ఉందనే టాక్ రావడంతో వీరభద్ర గౌడ్ తన టికెట్ కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తానికి కర్నూలు జిల్లా టీడీపీ నేతలంతా అమరావతిలోనే.